Welcome to Charvi's Wonder World. ఈరోజు కథ ఒక పిసినారి కథ.
హాయ్ పిల్లలు, ఈరోజు మీకోసం ఒక భలే కథ చెప్పబోతున్నాను.
ఈ కథలో మన హీరో పేరు లింగయ్య. అతను ఎంత పెద్ద పిసినారంటే తన నీడని చూసి కూడా భయపడేవాడట. ఎందుకో తెలుసా? అయ్యయ్యో, నా నీడ కూడా నా భోజనాన్ని తినేస్తుందేమో అని అతని భయం. అంటే ఆలోచించండి, ఎంత వింత మనిషో.
ఈ లింగయ్య దగ్గర డబ్బుకైతే అస్సలు కొదవే లేదు. కాని ఆ డబ్బుతో ఏం లాభం చెప్పండి? తను ఎప్పుడూ కడుపునిండా అన్నం తినేవాడు కాదు, ఒంటికి మంచి బట్టలు కూడా వేసుకునేవాడు కాదు.
అలా ఉండగా ఒకరోజు ఏమైందంటే, పక్క ఊళ్ళో తన బంధువులింట్లో పెళ్ళంట. ఇంకేముంది, లింగయ్యకి భలే సంతోషం వేసింది. ఎందుకంటారా? అబ్బో, పెళ్లిలో బోలెడన్ని పిండివంటలు, పాయసాలు అన్నీ ఉచితంగా తినొచ్చు కదా. వెంటనే తన భార్యని పిల్లల్ని తీసుకుని ఆ ఊరికి బయల్దేరాడు.
వాళ్ళు అలా సంతోషంగా ప్రయాణిస్తూ ఉండగా దారిలో వాళ్లకి ఒక పెద్ద అడ్డంకి వచ్చింది. అదేంటంటే ఒక పెద్ద నది. ఆ నదిని దాటకుండా ఆ ఊరికి వెళ్లడం అస్సలు కుదరదు. ఇప్పుడు ఎలా అని వాళ్ళాలోచిస్తుండగా వారికి అక్కడొక పడవ నడిపే అతను కనిపించారు.
ఆ పడవవాడు వీళ్లను చూసి, అయ్యా, నది దాటాలంటే మనిషికొక అనా అవుతుంది. మీ దగ్గరొక పెద్ద పెట్ట ఉంది, అది చాలా బరువుగా ఉంది, సో దానిక్కూడా ఒక అనా ఇవ్వాలి అని చెప్పాడు. అంటే మొత్తం ఎంత? లింగయ్య, వాళ్ళావిడ, ఇద్దరు పిల్లలు, నలుగురికి 4 అణాలు. ఆ బరువైన పెట్టెకు ఒక అణా, అన్నీ కలిపి 5 అణాలివ్వాలి.
5 అణాలా? ఆ మాట వినగానే లింగయ్యకు కోపం నషాళానికంటింది. అస్సలివ్వను, 5 అణాలివ్వడమా? నా ప్రాణం పోయినా సరే ఒక్క పైసా కూడా ఎక్కువ ఇవ్వను అని భీష్మించుకు కూర్చున్నాడు.
అప్పుడే లింగయ్య బుర్రలో ఒక పిచ్చి ఆలోచన వచ్చింది. చాలా తెలివి తక్కువ ఆలోచన అది. ఏంటంటే భార్యా పిల్లల కోసం 3 అణాలు ఇచ్చేసి వాళ్ళని పడవలో పంపించేశాడు. మరి తన సంగతో? తను నదిలో నడిచి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాడు. చూడండి ఎంత పిచ్చి పనో.
అనుకున్నదే తడవుగా ఆ బరువైన పెట్టెను తన నెత్తిమీద పెట్టుకుని మెల్లగా నీళ్లల్లోకి దిగాడు.
అంతేకాదండోయ్, తను ఎంతో కష్టపడి దాచుకున్న డబ్బుల సంచి ఉంది కదా, దాన్ని కూడా నడుముకు గట్టిగా కట్టేసుకున్నాడు. ఇప్పుడు చూడండి, నెత్తిన పెట్టె బరువు, నడుముకి డబ్బుల సంచి బరువు.
నది మధ్యలోకి వెళ్లే కొద్దీ నీళ్ల ప్రవాహం ఎక్కువైంది. ఇంకేముంది, నెత్తిన ఉన్న పెట్టె నీళ్లకి తడిసిపోయి ఇంకా ఇంకా బరువెక్కిపోయింది. పాపం, ఆ బరువు మోయలేక లింగయ్య తడబడసాగాడు.
సరిగ్గా అదే టైంలో నడుముకు కట్టిన డబ్బుల సంచి కూడా అతన్ని కిందకి నీళ్లలోకి బలంగా లాగేయడం మొదలుపెట్టింది. అయ్యయ్యో, ఇప్పుడు లింగయ్య ప్రాణాలకే ప్రమాదం వచ్చింది.
పడవలోనించి ఇదంతా చూస్తున్న పడవవాడు గట్టిగా అరిచాడు. అయ్యా, ముందు ఆ పెట్టెను, డబ్బు సంచిని పారేయండి, మీ ప్రాణాలు కాపాడుకోండి అని ఎంతగానో హెచ్చరించాడు. కాని లింగయ్యకు ఆ మాటలు వినిపించలేదు. ఆ ప్రమాదకరమైన టైంలో కూడా అతను ఏమనుకున్నాడో తెలుసా? అయ్యో, ఇప్పుడివి వదిలేస్తే నేను ఆ 2 అణాలు ఆదా చేసుకోవడానికి పడిన కష్టమంతా వృధా అయిపోతుంది కదా అని డబ్బు గురించే ఆలోచించాడు.
చూశారా ఎంత దారుణమో? కేవలం కేవలం రెండే రెండు అణాలు మిగుల్చుకోవాలన్న ఆశతో లింగయ్య తన విలువైన ప్రాణాలనే పోగొట్టుకున్నాడు.
పాపం లింగయ్య. కథ అయితే విచారంగా ముగిసింది. కాని ఈ కథ మనకు ఒక ముఖ్యమైన విషయాన్ని నేర్పిస్తుంది. లింగయ్య చేసిన ఆ పెద్ద తప్పు ఏంటి, మనమేం నేర్చుకోవాలో ఇప్పుడు తెలుసుకుందామా? ఈ కథ మనకు చెప్పే నీతి ఏంటంటే, డబ్బు మనకు బ్రతకడానికి అవసరం అంతే. అది మన జీవితాన్ని హాయిగా గడపడానికి ఉపయోగపడే ఒక వస్తువు మాత్రమే. అంతేకాని మన ప్రాణం కన్నా, మన సంతోషం కన్నా డబ్బు ఎప్పుడూకీ ఎక్కువ కాదు. గుర్తుపెట్టుకోండి, అసలైన సంపద మన ప్రాణం, మనతో ఉండేవాళ్ల ప్రేమ. మరి మీరే ఆలోచించండి, మన జీవితంలో నిజమైన ఆస్తి ఏంటి? డబ్బా, లేక మన కుటుంబం, మన స్నేహితులు, మన సంతోషమా? ఏది ముఖ్యం? ఒక్కసారి ఆలోచించండి.
ఈ కథ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ కొట్టండి. ఇలాంటి ఇంకా మంచి మంచి కథలు వినాలనుకుంటే మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో మంచి కథతో కలుద్దాం. టాటా!